ఒకసారి ఒక విద్యార్థి పరమాచార్య స్వామి వారి దర్శనానికి వచ్చాడు. పెరియవా, నాకు కాలేజీలో బి.కాం. సీటు రాలేదు. ఎవరైనా సిఫార్సు చేస్తే వస్తుందంటున్నారు. మీరు నాకు సీటు వచ్చేలా ఆశీర్వదించండి అని వేడుకున్నాడు. స్వామివారు, నేను కాలేజీలో ఏమీ చదువుకోలేదు. వాటి విషయం నాకు అసలు తెలియదు. నేను ఎవరికీ సిఫార్సు చేయలేదు అని అన్నారు. ఆ విద్యార్థి కూడా నాకు కూడా పరమాచార్య స్వామివారు తప్ప ఎవరూ తెలియదు అంటూ కంటతడి పెట్టి మరలా అదే ప్రార్థన చేశాడు. స్వామివారు, బాబు, నువ్వు చెప్పేది నాకు కనీసం అర్థం కూడా కాదు అంటూ పక్కన ఉన్న భక్తుల యొక్క యోగక్షేమాలు అడుగుతూ ఆశీస్సులు అందిస్తున్నారు. ఆ విద్యార్థి అక్కడే ఉండి వీలైనప్పుడల్లా తనకు తక్కువ మార్కులు వచ్చాయని దయచూపమని ప్రార్థిస్తూ అక్కడి నుండి పోకుండా ఉండిపోయాడు. స్వామివారు, బాబు, నువ్వు ఎంతసేపు వేచి ఉన్నా నేను నీకు చేయగలిగింది ఒక్కటే. కాలేజీలు సీట్లు నాకు తెలియవు. నువ్వు ఆఫీసులో ఉండే విశ్వనాథ అయ్యర్ని కలువు, వాటి గురించి అతనికి తెలుసు అని అన్నారు. విద్యార్థి చేసేది లేక ఆఫీసుకు వెళ్ళి విశ్వనాథ అయ్యర్ని కలిశాడు. విశ్వనాథ అయ్యర్కు ఆ పిల్లవానిపై జాలి వేసింది. పిల్లవాని మార్కుల వివరాలు అడిగి కాలేజీ ప్రిన్సిపల్గా పనిచేస్తున్న తన అల్లుణ్ణి ఫోను ద్వారా సంప్రదించి అతనికి కాలేజీలో సీటు వచ్చేలా ఏర్పాటు చేశాడు. పరమాచార్య స్వామివారు ఎప్పుడూ ఎవరికీ సిఫార్సులు చెయ్యరు. వారికి మంచి జరిగేలా ఆశీర్వదిస్తారు. మరి వారి ఆశీర్వాద బలమో ఆ విద్యార్థి చేసుకున్న పుణ్యమో అతనికి కాలేజీ సీటు దక్కింది.